హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు మరో శుభవార్త, కేంద్ర మంత్రి మరో కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఇప్పుడు ఉద్యోగాలు మారేటప్పుడు పిఎఫ్ అంటే ప్రావిడెంట్ ఫండ్ బదిలీ ప్రక్రియను మరింత సులభతరం చేసింది. ఇప్పుడు చాలా సందర్భాలలో పిఎఫ్ బదిలీ కోసం యజమాని నుండి అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉండదని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ శుక్రవారం తెలిపింది. ఇక గతంలో లాగా పాత కంపెనీ నుంచి కొత్త కంపెనీకి అకౌంట్ బదిలీ చేయాలంటే రెండు కంపెనీల ఆమోదం తప్పనిసరి ఉండేది. కానీ ఇప్పుడు అలాంటిదేమీ ఉండదు. పాత కంపెనీ ఆమోదం తెలపగానే ఆటోమేటిక్గా ప్రస్తుత కంపెనీకి పిఎఫ్ ఖాతా బదిలీ అవుతుంది. ఇందులో భాగంగా EPFO form 13 కోసం కొత్త మెరుగైన సాఫ్ట్వేర్ ఫీచర్ను ప్రారంభించింది. ఇక ఈ ఫీచర్ ద్వారా అకౌంట్ బదిలీ మరింత సులభతరం కానుంది. ఇక ఈ సదుపాయంతో employees provident fund organisation EPFO తన 1.25 కోట్లకు పైగా సభ్యులకు పెద్ద ఉపశమనం కల్పించింది. ఇప్పుడు నిధుల బదిలీ ప్రక్రియ మొత్తం వేగవంతం అవుతుంది. ఇది ప్రతి సంవత్సరం సుమారు 90,000 కోట్ల బదిలీలను సులభతరం చేస్తుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇప్పుడు సభ్యుల ఐడి మరియు అందుబాటులో ఉన్న ఇతర సమాచారం ఆధారంగా యూఏఎన్లను త్వరగా జారీ చేయవచ్చు. తద్వారా నిధులను సభ్యుల ఖాతాలకు సకాలంలో జమ చేయవచ్చు. ఇక EPFO వెబ్సైట్లో సరికొత్త ఫాము 30ని తీసుకురావడంతో పాటు పలు కీలక మార్పులను చేసింది. అందులో ముఖ్యమైనది పిఎఫ్ క్యాలిక్యులేషన్లో ఏవి ట్యాక్స్ పరిధిలోకి వస్తాయి, ఏవి ట్యాక్స్ పరిధిలో ఉండవు అనే వివరాలు స్పష్టంగా పేర్కొన్నాయి. ఇక ఈ కొత్త ఫీచర్ ద్వారా పన్ను పరిధిలోకి వచ్చే పిఎఫ్ వడ్డీపై ట్యాక్స్ డిడక్షన్ ఎక్స్పోర్ట్స్పై ఖచ్చితమైన లెక్కలు ఉంటాయి. ఇక దీని ద్వారా EPFO సభ్యులకు పన్ను బకాయిలపై ఒక క్లారిటీ ఉంటుంది.